అందరికీ నమస్తే. ఇవాళ మాధవనగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ దగ్గర మనం ఉన్నాము. ఇది most important railway over bridge మన జిల్లాలో. సో ఇది చాలా కాలంగా మంచి వేగంతో పని నడిచింది, కానీ కొద్ది కాలంగా ఒక నాలుగైదు నెలల నుంచి పనులు స్లో అయినాయి. ఎలక్షన్ కోడ్ వల్ల మనం రివ్యూలు కూడా చేయలేకపోయినాం. సో ఇవాళ తెలిసిన విషయం ఏంటంటే ఆఫీసర్లు, కాంట్రాక్టర్లు అందరూ ఉన్నారు ఇక్కడనే. స్టేట్ గవర్నమెంట్ నుంచి కొంచెం ఫండ్స్ లాస్ట్ ఎనిమిది నెలల నుంచి పేమెంట్స్ లేవు. సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ ఎప్పుడు కూడా స్లో ఉండదు. స్టేట్ గవర్నమెంట్ రిలీజ్ చేయగానే సెంట్రల్ గవర్నమెంట్ మరుక్షణం రిలీజ్ రిలీజ్ చేస్తుంది. స్టేట్ గవర్నమెంట్ నుంచి సుమారు పద్నాలుగు పదిహేను కోట్ల వరకు పెండింగ్ ఉంది కాబట్టి వర్క్ స్లో అయింది. కాబట్టి కాంట్రాక్టర్ కూడా నేను ఇప్పుడు హామీ ఇవ్వడం జరుగుతుంది. ఆర్అండ్బి మినిస్టర్ వెంకటరెడ్డి గారితో కూడా మాట్లాడతాము. ఇక్కడ లోకల్లో ఉన్న సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు కూడా పట్టించుకొని తొందరగా వాళ్ళకి ఆల్రెడీ సబ్మిటెడ్ బిల్స్కి పేమెంట్ రిలీజ్ చేస్తే ఈ వర్క్ పూర్తిగా ఈ సంవత్సరం ఆఖరి కల్లా టార్గెట్ పెట్టుకొని నెక్స్ట్ ఇయర్ మే ఉంది వీళ్ళ షెడ్యూలు, తొందరగా ఫండ్ ఇచ్చేస్తే కాంట్రాక్టర్ బలంగా ఉన్నాడు, సంక్రాంతి వరకు మనము ఈ ఫ్లైఓవర్ స్టార్ట్ చేసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి, వెంకటరెడ్డి గారికి మరియు ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి విజ్ఞప్తి, దయచేసి పేమెంట్స్ తొందరగా రిలీజ్ చేయండి. అరసపల్లి ఫ్లైఓవర్ కూడా వర్క్ స్లో అయింది. కాంట్రాక్టర్ చాలా బాగా పనిచేసిండు అక్కడ కూడా. మనకి పోయిన వర్షాకాలము ఈ సారీ ఈ వర్షాకాలం రాకంటే ముందు ఆ ఫౌండేషన్స్ మొత్తం ఆ చెరువులో అన్న ఫౌండేషన్స్ మొత్తం కంప్లీట్ చేసుకున్నారు ఆయన. నేను ఎలక్షన్ల టైంలో అటు తిరుగుతూ ఉంటే చూసినా కూడా సో సేమ్ కాంట్రాక్టర్ ఉన్నాడు, బలంగా ఉన్నాడు కాంట్రాక్టర్. దయచేసి అక్కడ కూడా పద్దెనిమిది కోట్లు పె- పెండింగ్ ఉంది వర్క్ పేమెంట్. సో ఇవన్నీ తొందరగా రిలీజ్ చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. కాంట్రాక్టర్లకి మనకు సరైన టైంకి అందిస్తే ఇటువంటి కాంట్రాక్టర్లు మనకు తొందరగా రెండు నెలల ముందే మనకు ఫ్లైఓవర్లు హ్యాండ్ ఓవర్ చేసే ఆస్కారం ఉంటుంది. రిగార్డింగ్ ఆర్మూర్లో నేను ఇప్పుడు ఆర్మూర్కి రెండు ఫ్లైఓవర్లు చూడడానికి పోతున్నా. అక్కడ తెలిసిన విషయమే, అందరు ఒప్పుకున్న విషయమే, అడవి మామిడిపల్లి ఫండ్ మొత్తం డైవర్షన్ గురైంది. ఊరు మామిడిపల్లి బ్రిడ్జు ఈ నెల వన్ మోర్ మంత్లో మనం ఇనాగ్రేషన్ చేసుకుంటాము. అది లాస్ట్ ఒక స్లాబ్ ఏదో మిగిలింది. ఇప్పుడు పోయి చూసి అక్కడ లోకల్ మీడియా కూడా మాట్లాడతాను. అడవి మామిడిపల్లిది కూడా ఆ ఫండ్ డైవర్ట్ అయింది. ఎక్కడికి డైవర్ట్ అయింది? రాష్ట్ర ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అది ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని చూసి అది ఏ విధంగా మళ్ళా అది మొత్తం ఆ రెండు బ్రిడ్జ్లు కూడా hundred percent central government funding, Arasapalli కూడా hundred percent central government funding. కాబట్టి ఈ డైవర్షన్ ఎక్కడైందో అది ఆ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి, ఆ ఫండ్ మళ్ళీ ఆ బ్రిడ్జ్కి సమకూర్చడానికి. కాబట్టి అక్కడ పోయి అక్కడ మీడియాతో మరో రివ్యూ అయిపోయినాక మళ్ళీ ఒకసారి మాట్లాడతాను.